హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ప్రతి ఆడవాళ్ళకి ఉపయోగపడ ఉపయోగకరమైన వీడియో అనమాట ఇదైతే. ఎందుకు చెప్తున్నా అంటే మీ అందరూ అర్థం చేసుకోండి. ఈ మధ్యలో ప్రాబ్లమ్స్ అయితే చాలా వరకు వస్తున్నాయి లేడీస్లలో. పీసీఓడి అనే ప్రాబ్లం, రొమ్ము క్యాన్సర్ అనే ప్రాబ్లం చాలా వస్తున్నాయి, పెయిన్ అనే ప్రాబ్లం ఎంతోమంది వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే పీరియడ్స్ ప్రాబ్లంలో మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల అయితే ఇవన్నీ వస్తున్నాయి అనమాట. ఈరోజు అయితే వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మనం రెగ్యులర్గా వాడుకునే ప్యాడ్స్ అయితే ఉంటాయి కదా, అందులో ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అయితే మనం ఈరోజు అయితే ఒక వీడియో రూపంలో డెమో రూపంలో చూద్దాము. ఈ ప్రోడక్ట్ అయితే the best అని చెప్తాను నేను, ఎందుకంటే ఈ ప్రోడక్ట్ మనకు మార్కెట్లలో బయట మనకు బయట దొరకదు అనమాట. ఇది బయట మన ఓన్లీ ఫర్ వెస్టేజ్ కంపెనీలో మాత్రమే దొరుకుతుంది. నేను కూడా వెస్టేజ్లో జాయిన్ అయిన మీ అందరికీ తెలిసే ఉండొచ్చు తెలిసే ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ వీడియోస్ వీడియోస్ అయితే చేశాను, డెమోస్ కూడా నేను రివ్యూస్ ఇచ్చాను. చాలా బాగా యూస్ యూస్ కూడా నాకు వచ్చాయి. చాలామంది నన్ను అయితే ఫాలోఅప్ చేస్తున్నారు, నా ఐడి కింద అయితే వేశారనమాట. ఇది కూడా చాలా ప్రత్యేకంగా చెప్పొచ్చు, ఎందుకంటే మన లేడీస్ గురించి అయితే నేను ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. చాలామందికి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. లేడీస్ అందరూ క్విక్గా అయితే ఫాస్ట్గా అయితే రెడీగా అండి. ఇన్ని రోజులు మనం ఇలాంటి ప్రోడక్ట్స్ వాడామా, ఇది ఇంత బెస్ట్ ప్రోడక్ట్ మనం ఎందుకు యూజ్ చేయలేని చాలామంది అనుకుంటారు. ఈ వీడియో చూ డెమో చూసినాక అయితే చాలామందికి ఏమను ఏమనుకుంటారు, మనకు ఎక్కువగా మంత్లీ అయితే మనకు కరెక్ట్ మంత్లీ మంత్లీ ఉంటుంది మన పీరియడ్స్. అలాంటప్పుడు అంటే మనం టూ ప్యా టూ ప్యాక్స్ అలా వాడుతూ ఉంటాము. అవసరం లేదండి, ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. Dewgarden ప్రోడక్ట్ అయితే ఇది. ఇది ఇందులో అయితే టెన్ పీసెస్ వస్తాయి. నా ఓన్లీ ఫర్ టూ ఏ చేసుకోవచ్చు, లేకపోతే వన్ అయినా చేసుకోవచ్చు. కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, కొంతమంది బ్లీడింగ్ తక్కువ అవుతుంది. అలాంటి వాళ్ళకైతే the best అని చెప్తాను ఈ ప్రోడక్ట్ అయితే. ఈ ప్రోడక్ట్లో ఉన్న ఉపయోగాలు కూడా నేను చెప్తానండి. Dewgarden అనేది దీంట్లో ఒక చాలా మంచి ప్రొటెక్టెడ్ అయితే మనకి ఇచ్చారు. స్కిన్ స్క్రీన్ ఎలర్జీ లేకుండా బాగా మనకైతే ప్రొవైడ్ చేశారు ఇందులో అయితే. ఇందులో ఇది ఇదైతే ప్రోడక్ట్ ఆర్గానిక్ అండి, మట్టిలో కలిసిపోతుంది ఈ ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ అయితే మనం బయట దొరికే ప్రోడక్ట్లు అయితే మట్టిలో అసలు కలవవు. మీకు చూసే ఉంటారు, మనం ఎంత వేసినా కానీ కలవదనమాట. కనీసం కాలిపో కూడా కాలిపోదు. నేను ఆ వీడియో నేను రివ్యూ కూడా ఇస్తాను డెఫినెట్గా అయితే. మీరు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా మీకు అలా అయితే అర్థమవుతుంది. మనం బయట కొనే ప్రోడక్ట్కు ఈ ప్రోడక్ట్కు ఏంటి తేడా అనేసి అయితే తెలుస్తుంది అనమాట. బయట ఎంత లీకేజ్ ఉంటుంది, ఈ ప్రోడక్ట్లో ఎంత ఒరిజినల్ ఉంటుంది అనేసి అయితే మనం వీడియో చూద్దాము. ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది, ఇలాంటి వీడియోస్ చేయడానికి కూడా నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. I hope me video నచ్చితే డెఫినెట్గా కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేసి అయితే. ఇప్పుడైతే మనం వీడియోలోకి డెమోలోకి వెళ్ళిపోదాం. హలో అండి, చూసారు కదా, ఇది మన వెస్ట్ మన వెస్టేజ్ ప్రోడక్ట్ అనమాట. ఇదైతే ఇది సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంటుందని చెప్పాను కదా. ఇందులో మాత్రం హైజీన్ ఇక్కడ ఉంటుందండి. సూర్యరశ్మి అయితే ఇందులో ప్రొవైడ్
ఇదే గ్రాఫైన్ అయాన్ చిప్ అంటారండి. దీన్ని ఇన్ఫోర్సెస్ కిరణాలతో ఎఫ్ఆర్ఐ ఫంక్షన్స్తో అయితే మనకు పొందుపరిచింది. ఈ కలయికను దుర్వాసనతో కలిగించే బ్యాక్టీరియాలను పునరుత్పత్తికి మనకైతే సహాయపడుతుంది అనమాట. దుర్వాసన స్మెల్ అయితే అస్సలు రాదండి ఇదైతే.
లోపల ఉన్న సిక్స్ లేయర్స్ అయితే మనకు ఈ వాటర్ అంతా డిప్ చేస్తుంది అనమాట. ఇదైతే చూద్దాము దీనికి దీనికి తేడా ఏముంది అనేసి అయితే చూద్దాము. నేను దీంట్లో ముంచేస్తాను అనమాట. చూడండి ఎలా ఉంది అనేసి అయితే మీరే నాకు చెప్పండి కామెంట్ చేసి. ఇది మనకు చాలా యూస్ఫుల్ అండి. మార్నింగ్ డే మార్నింగ్ పెట్టుకుంటే ఇది ప్యూర్ కాటన్ అయితే మీది ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు. ఇది చాలా తక్కువ లేయర్ పల్సగా ఉంది కదా చూడండి, కానీ ఎంత వాటర్ అనేది డిప్ చేస్తుందో మీకే తెలిసిపోతుంది అనమాట. ఇది అయితే కాటన్ అయితే ప్రొవైడ్ చేశారు, మనకు కనపడుతుంది. కానీ ఆ హైట్ కూడా చూడండి ఎలా ఉందో. మనకు దీనికి దీనికి తేడా ఏముందో అయితే మనం ఇప్పుడు డెమో రూపంలో అయితే చూద్దాం. నేనైతే దీన్ని అయితే మొత్తము ఇట్లా తీసేస్తున్నాను చూడండి. ఇదైతే కాటన్ అండి, చూడండి ఇట్లా చినిగిపోతుంది అనమాట. ఇది మనకైతే ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే మనకు పనిచేస్తుంది. నేను ఇదైతే ఇందులో పెట్టేస్తున్నాను. దీన్ని కూడా మనం ఈ వాటర్లో పెట్టేస్తాం. ఇదైతే మొత్తం కాటనే ఉందండి, ఏం లేదు ఇందులో. మరి ఇలాగే పెట్టేసేయాలా చెప్పండి, పెట్టేస్తాను. చూడండి మీకు అర్థమైపోతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ చూడండి అది ఎంత వాటర్ అయితే మనకు పీచేసు తీసేసుకుందో. ఫ్రెండ్స్ చూసారా, వాటర్ ఎందులో ఉన్నాయి ఎందులో లేవు అనేది మీకు అయితే అర్థమైపోతుంది. అంటే మనం పీరియడ్స్ వచ్చినప్పుడు మనకు ఎలా లీకేజ్ కాకుండా ఎలా లీకేజ్ అవుతుందో చూడండి, మీకే తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ కూడా ఇందులో వేసేసాము. ఆల్మోస్ట్ మనం ఒక హాఫ్ గ్లాస్కి ఎక్కువ వాటర్ వేసాం కదా, ఇవన్నీ కూడా డ్రై అయిపోతాయి అనమాట. ఇది మనకు ఫుల్ డే అయితే వర్క్ అవుతుంది.
చూసారా అండి, ఇలా ఏది వర్క్ అవుతుందో ఏది రిజల్టో మీకు తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ. Dewgarden అయితే శానిటరీ నాప్కిన్ అనేది అయితే మనకు చాలా రక్షణ అని చెప్పొచ్చు. యాంటీ బ్యాక్టీరియల్ కూడా లక్షణం అయితే మనకు కలిగి ఉంటుంది. పరిశుభ్రమైన నాప్కిన్ అని చెప్తాను నేనైతే, ఇది బెస్ట్ అని చెప్తాను.
చూడండి, ఇంత ఇది పీల్చుకున్నా సరే మనకు వాటర్ అనేది ఇలాగే ఉంటుంది. మన పీరియడ్స్ టైంలో కూడా మనం ఇదే అనమాట. మనం ఇదైతే డెఫినెట్గా అయితే ఇది మనకైతే యూస్ఫుల్ కాదని నేను చెప్తాను. ఎంతమంది ఇలాంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారో తెలుసుకోండి. చూడండి ఇక్కడ ఉన్న వాటర్ ఇక్కడ కూడా మన డ్రై అయిపోయింది అనమాట. ఇది కూడా పోసేస్తాను చూడండి, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మనకు పూర్తిగా అయితే అదైపోతుంది. చూడండి ఆల్మోస్ట్ ఫుల్ వాటర్ అయితే నేను దీంట్లో వేసేసాను. ఫుల్ వాటర్ కూడా అయిపోయింది. మనకంతా సేఫ్ అండ్ సెక్యూరిటీ అనమాట ఈ ప్రోడక్ట్ అయితే చెప్పొచ్చు. ఇలా ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇందులో సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. మనకి క్యాన్సర్ వచ్చే సూచన చాలా ఉన్నాయి, ఇరిటేషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి అనమాట. డే అండ్ నైట్ మనకి ఇలాంటి ఇబ్బందులు మనకు వద్దు అనమాట. డెఫినెట్గా చెప్తున్నాను, ఈ ప్రోడక్ట్ అయితే బెస్ట్ అని చెప్తాను నేను. ఇలాంటి ప్రోడక్ట్ కావాలంటే డెఫినెట్గా మీరైతే నాకు కామెంట్ చేయొచ్చు.
ఏది డూప్లికేట్ అయితే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. ఇలాంటి ప్రోడక్ట్లు అయితే మీరు అసలు ఎంకరేజ్ చేయకండి. The best అని చెప్తాను ఈ ప్రోడక్ట్ అయితే, ఎందుకంటే మనకు సేఫ్ అండ్ సెక్యూరిటీ కూడా ఉంటుంది. The best అని చెప్తాను ఈ ప్రోడక్ట్ అయితే. ఈ ప్రోడక్ట్ మీకు ఏమైనా కావాలంటే నేను స్క్రీన్ మీద అయితే కోడ్ ఇస్తాను, నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి వెస్టేజ్ కంపెనీలో జాయిన్ అయ్యి మనకి ఈ ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ ప్రోడక్టే కాదు, మన హెల్త్కు సంబంధించిన ప్రోడక్ట్లు అన్నీ అందులో ఉన్నాయన్నమాట. The best అని చెప్తాను. కాబట్టి నేను వెస్టేజ్ నేను కొన్ని డెమోస్ చేశాను వీడియోస్లో, అవి కూడా నేను కింద లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు వెంటనే తీసి పోయి చూడండి, మీకు అలా మీకు తెలిసిపోతుంది అనమాట ఆ వీడియో గురించి, ఈ వెస్టేజ్ కంపెనీ గురించి అయితే the best అని చెప్తాను ఈ వీడియో అయితే. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ప్రతి ఒక్క ఆడవాళ్ళు అయితే ఇది సపోర్ట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. Thank you అండి.